ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం యాభై మూడవ పుట్టినరోజు వేడుకలు ఐ పోలవరం మండలంలో ఘనంగా జరిగాయి. మండల పరిధిలోని జీవేంవరం గ్రామంలో స్థానిక సొసైటీ అధ్యక్షులు పెంటా రవిప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించి కేక్ కటింగ్ చేశారు. ఈ వేడుకల్లో ముమ్మిడివరం తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి కేక్ కటింగ్ చేశారు. భారీ బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం పుట్టినరోజు వేడుకలను ఉద్దేశించి రాజేష్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. జి మూలపాలెం, జి వేమవరం, గుత్తినదీవి, గోగుల్లంక పరిసర ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అధిక సంఖ్యలో పుట్టినరోజు వేడుకలలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ రాజశేఖరం అందుబాటులో లేకపోవడంతో ఫోన్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తినదీవి సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు, మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు టి కొత్తపల్లి, సాగునీటి సంఘం అధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు మద్యంశెట్టి పురుషోత్తం, గుత్తినదీవి సొసైటీ అధ్యక్షులు చిక్కాల శ్రీనివాస్, నాలుగు గ్రామ పంచాయతీల ముఖ్య నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
కొంచెం ఎక్కరండి ఇంకానే.
ఎలా ఎలా చూడు సీను, ఎలా ఎలా
లేట్ అయింది.
ఈ రోజున మా ప్రీతమ నాయకులు, మా యొక్క ఐ పోలవరం మండలం ముద్దుబిడ్డ అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గారు, ఈరోజు యాభై మూడు యాభై మూడో పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున జీవేమవరం గ్రామంలో రవి గారి స్వగృహం నందు మా ఎన్డీఏ కూటమి సభ్యు కూటమి నాయకులందరూ కలిసి ఆయనకి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ని కట్ చేసుకోవడం జరిగింది. ఈ ఎమ్మెల్సీగా సో మంచి మెజార్టీతో నెగ్గినటువంటి మా రాజశేఖర్ గారికి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇది మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకోవడం మా అందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. మా యొక్క మండలం నుంచి మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళినందుకు మా ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంతో ప్రేమతోటి రాజశేఖర్ గారి మీద అభిమానంతో వచ్చిన ఈ మూలపాలెం జీవవరం గుత్తింజీవి గ్రామ ప్రజలు ఐలాండ్ పోలవరం నుంచి గోగుల్లంక నుంచి వచ్చారు. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా పెద్దలు రాజశేఖర్ గారు ఎప్పటి నుంచో కూడా రాజకీయంగా ఉండి ఆయన ఎప్పుడూ కూడా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి ఈ రోజున ఇంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం మా అందరికీ కూడా, మా గ్రామ ప్రజలందరికీ కూడా నోట్లో నాలుక లాంటి మనిషి మాకు రాజశేఖర్ గారు. ఏ ఒక్క విషయం చిన్న విషయం గురించి వెళ్ళినా కూడా మమ్మల్ని ప్రేమతో ఆదరించి ప్రతిదీ కూడా చెప్పేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అలాగే గౌరవ ఎంపీ గారు అయినటువంటి హరీష్ గారు కూడా ముగ్గురు మాకు మా మండలంలో ఉండడం వల్ల త్రిమూర్తుల్లాగా మాకు ఏ పనులకి కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి మా యొక్క మండలాన్ని అభివృద్ధి పదంలో చేయడానికి వారి సాయశక్తిలో కృషి చేస్తామని ఏ మీటింగ్ జరిగినా కూడా అదే మాట రాజశేఖర్ గారు చెప్తూ ఉంటారు. రాజశేఖర్ గారు ఎప్పుడు కనిపించినా కూడా మన స్థానికులంగా మన సొంత మనిషి కాబట్టి ఆయన ఉభయ గోదావరి జిల్లాలకు ఎమ్మెల్సీ అయినప్పటికీ మన యొక్క గ్రామాన్ని నుంచి పైన ఎమ్మెల్సీగా ఎన్నికైనందుకు మన అందరితోటి మిత్ర మిత్రభావంతో ఉన్నందుకు వారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి ఈ చక్కటి కార్యక్రమం జరిగినందుకు అందరి తరఫున కూడా మీడియా వారికి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి రాజశేఖర్ గారికి గ్రామ ప్రజలందరి తరపున, అదేవిధంగా ఐలాండ్ గ్రామం తరపున, నియోజకవర్గం తరపున, మా అందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరిన్ని జన్మదిన జన్మదినాలు ఇలాగ ఆనందదాయకంగా చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఉన్నతమైన స్థానానికి ఆయన వెళ్ళాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.